ధారావతి లక్ష్మణ్ గారు, శివాపురం గ్రామం, కనగంచిపల్లి మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా,
మీరు మిర్చి పంట ఎంత వేశారండి?
పదహారు ఎకరాలు వేసినాం.
పదహారు ఎకరాలు వేశారు. పదహారు ఎకరాలు వేస్తే ఇప్పుడు ఈ Cosco అనే మందు, వేదా కంపెనీ వారిది Cosco అనే మందు మీరు మిర్చి పంట మీద స్ప్రే చేశారు కదా,
నాలుగు ఎకరాలు చేసినాం తెచ్చి
నాలుగు ఎకరాలు చేశారు. ఎన్ని రోజులు అవుతుందండి ఇది కొట్టి?
కొట్టి వారం అవుతుంది.
వారం అవుతుంది. ఈ వారం రోజులలో కొట్టిన తర్వాత ఈ చేలోనే ఏమేమి పోయినాయండి?
రిజల్ట్ బాగా వచ్చింది, కొమ్మ సాగింది, గ్రోత్ సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి, పూత బాగా వచ్చింది, దోమ లేదు, పురుగు లేదు, బాగుంది.
పూత బాగా వచ్చింది.
చేను కూడా రిజల్ట్ బాగుంది, క్వాలిటీ కూడా.
వచ్చి వచ్చే ఎగురు ఎలా వస్తుందండి?
వచ్చే ఎగురు చిట్టాకు వస్తుంది, బాగా చిట్టాకు వచ్చి బాగుంది చేను.
చిట్టాకు వస్తుంది. సైడ్ కొమ్మలు ఎలా వస్తున్నాయండి?
సైడ్ కొమ్మలు బాగా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయి. కొట్టి వాళ్ళకి ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది, బాగుంది క్వాలిటీ.
ఇప్పుడు నాలుగు ఎకరాలకు కొట్టారు కదండి.
నాలుగు ఎకరాలు సపరేట్గా పెట్టాను, సపరేట్గా
మిగతా వాటికి కూడా వాడతారండి ఈ మందు?
వాడతాం చూసి. తడి అయ్యాక తడి మీద కొడితే ఇంకా నీట్గా వస్తుందని తళ్ళు పెడుతున్నాం.
ఓకే
తళ్ళు పెట్టాక తగిన వాటికి కూడా వాడతాం.
ఓకే. రైతులందరూ వాడుకోవచ్చా అండి ఈ మందు?
కాబట్టి వాడుకోవచ్చు రైతు, ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. ఇది ఇది గిరిగారి షాప్లో తెచ్చుకొచ్చినాం.
ఎవరి షాప్లో తీసుకొచ్చారండి ఈ మందు? నరేంద్ర ఫర్టిలైజర్స్, జొన్నగడ్డ గిరిగారి షాప్లో తీసుకొచ్చారు.
గిరిగారి జొన్నగడ్డ గిరిగారి షాప్లో తెచ్చినాం, బాగానే ఉంది.
ఓకే
గిరిగారు తీసుకుపోయి చూడు, ఒక నాలుగు ఎకరాలకు చూడమంటేనే తీసుకొచ్చి కొట్టినాం. రిజల్ట్ బాగుంది, అంతా చేను కూడా బాగుంది.
ఓకే. రైతులందరూ వాడుకోవచ్చు ఈ మందు?
రైతులందరూ వాడుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు.
సార్ మీ ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పండి.
Double nine eight nine one three five four seven nine.